హాయ్ అందరికీ, వంటింట్లో ఇద్దరికి సింగర్స్ని చూపిస్తాను, చూసి బెదిరుకోకండి, చూడండి.
సుదీక్ష ఇటు రా మమ్మీ, నేను అంటే అంటావు. అది నేనంటేనే అంటది, నువ్వు అంటే అన్నది.
అంటుంది కదా బిత్తిరి మొక్కదానా. సుదీప బాను లాలి లాలి లాలి. Good girl.
లాలి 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 లాలి
లాలి లాలి. సాయి హనీ హనీ అక్క కాదు, హనీ హనీ అను. పెద్దమ్మ అను, పెద్దమ్మ పెద్దమ్మ. పామ అన్నావు కదా ప్రొద్దున, పెద్దమ్మ.
వచ్చేసా.
సూపర్.
సుదీక్ష పోను పో పోను.
వేసేటోళ్ళు ఎవరు? వేసేటోళ్ళు ఎవరు? పొమ్మని అక్కని పొమ్మని.
పోను పోను.
అన్నది.
అను మమ్మీ పోను. నేను చేసేయాలా నీకు వేసేయాలా నేను?
ఆల్రెడీ వేసిన సుదీక్ష.
పోను పెద్దమ్మ పోను అను పోను.
నో నో అని
సుదీక్ష పోను.
నో.
మంచిగా.
అక్కని పొమ్మని అక్కని.
నిన్ను
మంచిగా నిన్నే అన్నది నిన్నే. ఆయతుంది ఆయతుంది.
దోశలు ఏం నేర్చుకున్నవే? ఏంటివి ఇవి?
Pancakes, Indian pancakes,
pan కేక్సా?
చెప్పు అమ్మకి.
యమ్మీ యమ్మీ.
Indian pancakes.
చేయలే కదా దోశ పెద్దమ్మ, ఎలా?
అది వేడిగుందట పాపం.
చక్కెర
పద.
మీ వేష. సరే, సో తిను తిను తిను, కూర్చో.
తెలియదు.
అట్లా నొక్కితే బాటిల్ వస్తుందా నీకు తెలుసా? ఆ? సుదీక్ష, అబ్బో, పైకన్ బాటిల్ పైకి లేపు, బాటిల్ పైకన్. అక్క నువ్వు వేసిన దోశలు పక్కన పెట్టింది, దీని దగ్గర ఎగ్ రైస్ తింటుంది.
అట్లున్నాయి నీ దోశలంట.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఏ ఎగ్ మమ్మీ ఎగ్.
అమ్మా కాదు, అట్లున్నాయంట నీ దోశలు. అక్క నీ దోశలు చూసి అది బెదిరుకొని సోఫా కిందకి వెళ్తుంది. పర్లేదు నాన్న, భయపడకు, తిను, పెద్దమ్మనే చేసింది, తినమ్మా, మళ్ళీ ఫీల్ అవుతుంది, తిను. చక్కెర కాదు, దోశ తిను, దోశ తిను, చక్కెర కాదు. దోశ విత్ చక్కెర ఎవరైనా తింటారా? మా సుదీక్ష తింటది చూడండి.
మంచి సుదీక్ష అన్నీ తింటుంది కానీ కొంచెమే తింటుంది, లిమిట్లో తింటుంది.
కొంచెమే తింటది, లిమిట్ మీద తింటది. లిమిట్ మీద తింటావు కదా సుదీక్షను? ఎందుకు ఎక్కువ తింటే ఏమవుతుందమ్మా?
బొజ్జున వస్తుందని చెప్పు.
కప్పు ఆయి అవుతుందా? అమ్మా లిమిట్ మీద తినాలా?
ఈరోజు ఆగండి, కోర్స్ తినండి.
Course.
Where is the rice?
Where is your nose? Nose, nose, nose. Where is your lips? Where is your teeth? Where is your ears? Where is your hair? Hands, hands. Where is your legs? Thank you ఎట్లా చెప్తారు? Thank you, thank you, thank you. Sorry ఎట్లా చెప్తారు?
నమస్తే ఎట్లా చెప్తావు?
నమస్తే ఎట్లా చెప్తారు? ఓకే, ఓకే ఎట్లా చెప్తారు? Okay.
Okay.
No, no, no.
Love you, love you ఎట్లా చెప్తావు?
No, no, no.
చిట్టలి.
Love you చెప్పు, లవ్ you.
ఇటు ఇటు ఇటు. లవ్ you ఫ్రే. ఇటు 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 సుదీక్ష. లవ్ you. Bye చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ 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 అను.
Bye bye.
అమ్మా నీ గొంతు.
మా చిట్టి తల్లి ముద్దు ముద్దు మాటలు పాటలు నచ్చాయా? నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఓకే మరి, బాయ్.